విశాఖ బీచ్ రోడ్లో ఉన్న డైనో పార్క్ లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఆస్తి నష్టం భారీగా జరిగింది అని తెలియవచ్చింది. అగ్ని ప్రమాదానికి గల కారణాలు అందవలసి ఉన్నది.
దూరంగా ఉంటే బెటర్.
ప్రమాదంలో ఆస్తి నష్టంతో పాటు ప్రాణనష్టం కూడా ఏమైనా ఉండవచ్చు అని స్థానికులు అనుమానాలు వ్యక్తం చేయుచున్నారు.
దూరంగా ఉంటే బెటర్. బా వేడి చేసి వెళ్ళకూడదు ఇక్కడికి.
విశాఖ బీచ్ రోడ్లో ఉన్న డైనో పార్క్ లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఆస్తి నష్టం భారీగా జరిగింది అని తెలియవచ్చింది. అగ్ని ప్రమాదానికి గల కారణాలు అందవలసి ఉన్నది. ప్రమాదంలో ఆస్తి నష్టంతో పాటు ప్రాణనష్టం కూడా ఏమైనా ఉండవచ్చు అని స్థానికులు అనుమానాలు వ్యక్తం చేయుచున్నారు.
దూరంగా ఉంటే బెటర్.
విశాఖ బీచ్ రోడ్లో ఉన్న డైనో పార్క్ లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది.
బా వేడి చేసి వెళ్ళకూడదు ఇక్కడికి.
ఆస్తి నష్టం భారీగా జరిగింది అని తెలియవచ్చింది. అగ్ని ప్రమాదానికి గల కారణాలు అందవలసి ఉన్నది. ప్రమాదంలో ఆస్తి నష్టంతో పాటు ప్రాణనష్టం కూడా ఏమైనా ఉండవచ్చు అని స్థానికులు అనుమానాలు వ్యక్తం చేయుచున్నారు.
దూరంగా ఉంటే బెటర్. బా వేడి చేసి వెళ్ళకూడదు ఇక్కడికి.